Please subscribe Volga News.
నిన్నటి శాసన మండలి సెగ ఈ రోజుకు కొంత కంటిన్యూ అయింది. నిన్న మండలిలో నారా లోకేష్ తన తల్లిని అవమానించారంటూ అంతెత్తున లేచారు. నిన్న లోకేష్ ప్రశ్న ఈ రోజు అంబటి ట్వీట్ చేస్తూ లోకేష్ ని ట్యాగ్ చేశారు. వైసీపీ వాళ్లు శాసనసభకు రాకుండా మండలికి వస్తున్నారంటూ లోకేష్ నిన్నటి మండలిలో ప్రశ్నించారు. గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు సభకు రాకుండా పారిపోయారని వైసీపీ సభ్యులు అన్నారు. దాంతో లోకేష్ చాలా అగ్రెసివ్ గా కళ్లతో భయపెట్టేలా చూస్తూ ఇలాంటి కామెంట్స్ సరైనవి కావు అన్నారు. అసెంబ్లీలో తన తల్లిని అవమానించిన తరువాత చంద్రబాబు సభను బాయ్కాట్ చేశారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అన్నారు. 2022 వరకు చంద్రబాబు ప్రతిరోజు సభకు వచ్చారన్నారు లోకేష్. తన తల్లిని ఎవరైతే అవమానించారో వారికి టికెట్లు ఇచ్చారంటూ విమర్శించారు. అలాంటి వారిని బొత్స సత్యనారాయణ ఎందుకు సమర్థిస్తున్నారని నిలదీశారు. అంటే అంబటి రాంబాబు అని పేరును ప్రస్తావించకుండా తన తల్లి భువనేశ్వరిని అవమానించిన ఆయనకు జగన్ టికెట్ ఇచ్చారు అనే అర్థంలో లోకేష్ మాట్లాడేసరికి వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు ఘాటుగా స్పందించారు. చంద్రబాబు నారా లోకేష్ కు సవాల్ విసిరారు. నారా భువనేశ్వరిని అవమానించినట్లు నిరూపిస్తే రాజకీయాలకు బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయ నిష్క్రమణ చేస్తాను అని తేల్చి చెప్పారు. అయితే అప్పటి సన్నివేశంలో ఏం జరిగిందో ఒకసారి చూస్తే టీడీపీ ఎమ్మెల్యేలు అచ్చెన్నాయుడు, బుచ్చయ్య చౌదరి వంటి వాళ్లంతా శాసనసభలో ఉన్నారు. అయితే అప్పట్లో అంబటి రాంబాబు మీద రాసలీలలు అంటూ కథనాలు ప్రచురించింది ఎల్లో మీడియా. ఈ వార్తల మీద టీడీపీ శ్రేణులంతా కూడా గంట చాలా, అరగంట చాలా అంటూ వెటకారంగా మాట్లాడిన తీరు అప్పట్లో బాగా వైరల్ అయింది. దాంతో అంబటి రాంబాబు రివర్స్ కౌంటర్ వేశారు. చంద్రబాబు బండారం బయట పెట్టడానికి గంట కావాలో అరగంట కావాలో మాధవరెడ్డి గారి సంగతులు మాట్లాడుకునే సమయం కాదు అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇందులో ఎవరూ కూడా భువనేశ్వరి పేరును మాట మాత్రం కూడా ప్రస్తావించలేదు. ఆ తర్వాత చంద్రబాబు ఏడవడం, సభను బాయ్కాట్ చేయడం జరిగాయి. ఇక అప్పటి ఇష్యూని ఇప్పుడు కావాలనే వైసీపీ వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తవ్వుకుంటున్నారేమో అనిపిస్తోంది. ఇలా అప్పటి శాసనసభలో జరిగిన విషయాలతో గొడవలు క్రియేట్ చేస్తూ మండలి సమయాన్ని వేస్ట్ చేస్తున్నట్లు అర్థమవుతోంది. ఈ విషయంగా అంబటి ఇప్పుడు ఈ ట్వీట్ చేశారు. అలాగే మరో ట్వీట్ కూడా చేశారు. అనుచిత వ్యాఖ్యలు చేశారని కేసులు పెడితే ముందుగా ప్రస్తుత స్పీకర్ పైన, డిప్యూటీ స్పీకర్ పైన పెట్టాలి, అరెస్టు చేయాలి అంటూ అచ్చెన్నాయుడిని, కె రఘురాజు పేర్లను ట్యాగ్ చేశారు. Please watch and subscribe for more updates Volga News.